జూన్ 4న వెలువడే ఫలితాల కోసం ఏపీ ప్రజలు మొత్తం కూడా ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. గెలుపు మీద ఇరు వర్గాలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ఈసారి పోలింగ్ శాతం పెరగడంతో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో అని సర్వే సంస్థలు సైతం పసిగట్టలేకపోతున్నాయి కరెక్ట్గా. అయితే పోలింగ్ తర్వాత ఓటర్ల నాడి ఎలా ఉంది అనే దాని మీద రాజకీయ నాయకులకు అంతు చిక్కట్లేదు. ఏ పార్టీ అధికారంలోకి రాబోతోందనే విషయంలో సరైన క్లారిటీ రావట్లేదు. ఇప్పటి వరకు వెలువడిన సర్వేలు కొన్ని వైసీపీకి అనుకూలంగా చెప్పగా మరికొన్ని కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని తేల్చేస్తున్నాయి. ఇదిలా ఉంటే ఫలితాలకు ముందు టీడీపీ పార్టీ డైలమాలో పడినట్లు కనిపిస్తోంది. పోలింగ్ తర్వాత విజయం మీద గట్టి నమ్మకంతో ఉన్న తెలుగు తమ్ముళ్ళు కౌంటింగ్ తేదీ దగ్గర పడే కొద్దీ డేలా పడిపోతున్నట్టు కనిపిస్తున్నారు. పక్కాగా గెలిచే సీట్లలో ఓడిపోతున్నామే అన్న బాధ టీడీపీ నేతల్లో స్పష్టంగా కనిపిస్తోంది. దీనికి టీడీపీ రెబల్సే కారణమని తెలుస్తోంది. టికెట్ దక్కకపోవడంతో కొందరు టీడీపీ నేతలు స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్ దాఖలు చేశారు. ఇదే ఇప్పుడు టీడీపీ నేతల్ని కలవరపాటుకు గురిచేస్తోంది. అరకు నియోజకవర్గానికి చెందినటువంటి సివేరి అబ్రహాం, విజయనగరం నియోజకవర్గానికి చెందిన మీసాల గీత, అమలాపురం నియోజకవర్గానికి చెందిన పరమట శ్యామ్ కుమార్, పోలవరం చెందిన ముడియం సూర్యచంద్రరావు, ఉండి నియోజకవర్గంలో వేటుకూరి వెంకట శివరామరాజు, సత్యవేడు నియోజకవర్గానికి చెందిన జడ్డా రాజశేఖర్ వంటి నేతలు స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్ దాఖలు చేశారు. దీంతో ఈ నియోజకవర్గాల ఫలితాల మీద టీడీపీ నేతలు ఆందోళన చెందుతున్నారు. రెబల్గా పోటీ చేసే అభ్యర్థులు ఎంతవరకు ఓట్లు సాధించగలరు, ఎన్ని ఓట్లు చీల్చగలరు అనే దాని మీద టీడీపీ నేతలు లెక్కలు వేసుకుంటున్నారు. పార్టీ నుంచి సస్పెండ్ చేసినప్పటికీ టీడీపీ సానుభూతి పరులు వీరికి అండగా ఉన్నారని, నిలిచారని అనుమానం వ్యక్తమవుతోంది. దాదాపు 6 నియోజకవర్గాల్లో రెబల్స్ ప్రభావం ఉంటుందని టీడీపీ నేతలు అంచనా వేస్తున్నారు. దీంతో స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసినటువంటి నియోజకవర్గాల మీద టీడీపీ పార్టీ పెద్దగా గెలుపు నమ్మకం పెట్టుకోవట్లేదనేటువంటి మాట వినిపిస్తోంది. రెబల్స్ సాధించే ఓట్ల మీద టీడీపీ నేతల గెలుపు ఆధారపడి ఉంటుంది. మరి టీడీపీ గెలుపు అవకాశాలను రెబల్స్ ఎలాంటి ప్రభావం చూపిస్తారో చూడాలి.